వైసీపీ ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాలు ఎంతటి నరకయాతన అనుభవించారో చూసాము. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ల దగ్గర నుంచి కింద స్థాయి నాయకుల దాకా నరకంతో పాటు జైల్లోనూ మగ్గి బయటకు వచ్చి కష్టపడి కూటమిని గట్టి ఎంతో కష్టించి గెలిచారు. మామూలుగా కాదు. 164 స్థానాలు కావాల్సింది ఎన్ని? 88. కానీ ఇంతమంది ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నా తప్పు చేసే ఎమ్మెల్యేల మీద, ఘోరమైన తప్పులు చేసే ఎమ్మెల్యేల మీద సరైన చర్యలు ఇంతవరకు సరిగ్గా తీసుకోకపోవటం బాధాకరం. దయచేసి తీసుకోండి, ప్రజల్లో విశ్వాసాన్ని పెంచండి. లేదంటే మీరు పడ్డ కష్టం, శ్రమ అన్నీ వృధా అవుతాయి. ప్రజల్లో విశ్వాసాన్ని దయచేసి కూటమి నాయకులు కోల్పోవద్దు. ఇది మనకి అంతమంది అవసరం లేదు, 88 చాలు. తప్పులు చేసే వాళ్ళని పీకి మంచి కొత్త వాళ్ళకి, కుర్రాళ్ళకి మంచి అవకాశాలు ఇవ్వండి. అలాంటప్పుడే వాళ్ళలో భయం ఉంటుంది. ఇలా అటవీ శాఖ అధికారుల మీద నిజంగా చేయి చేసుకొని తప్పు చేసుంటే ఇతని మీద తక్షణ చర్యలకు సహకరించండి.